INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. మూడు ద‌శాబ్దాలుగా న‌లుగుతున్న ఉమ్మడి స‌ర్వీస్ స‌మ‌స్య‌ను తీర్చే ఏకైక నేత ఘనుడు మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడని పంచాయతీరాజ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణయ్య నొక్కి చెప్పారు. వచ్చే ఏడాది మార్చిలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరగనున్న సంగతి విదితమే. 30 ఏళ్ల నుంచి టీచర్ల సమస్యల కోసమే పనిచేస్తున్న డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడుని మళ్లీ ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీగా పీఆర్టీయూ సంపూర్ణ మద్దతు ఇస్తోందని రాష్ట్ర నేత కృష్ణయ్య తెలిపారు. విజయనగరంలో హోటల్ మయూరిలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయులంతా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాడు ఉమ్మడి సర్వీస్ రూల్స్ గురించి రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన గాదె శ్రీనివాసులు నాయుడు పోరాడారని, అయితే కోర్టులో ఆగిపోయిందని గుర్తు చేశారు. ఉమ్మడి ఏపీ విభజన తర్వాత కూడా ఈ సమస్య కోర్టులోనే ఉండిపోయిందని, ఇప్పుడు ఎమ్మెల్సీగా మళ్లీ నిలబడుతున్న డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడుకు తమతో పాటు ఏపీటీఎఫ్ కూడా పూర్తి మద్దతు ఇస్తున్నామని, పెండింగ్ లో ఉన్న ఆ సమస్య తీరేందుకే మా రెండు యూనియన్లు మాజీ ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడుకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడు, జిల్లా అధ్యక్షులు వి రవీంద్రనాయుడు, జిల్లా general secretary D Srinivas, working president Rambabu, PRTU Uttarandhra incharge Bankapalli Sivaprasad, Bairi అప్పారావులు పాల్గొన్నారు.
నా సోదరులైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, మరి ఈరోజు ఎంతో శుభదినం. నేను లక్ష్యం కోసం ఏదైతే ఎమ్మెల్సీగా అభ్యర్థిగా పిఆర్టీ సంఘపక్షాన పోటీ చేస్తున్నానో ఆ లక్ష్యం నెరవేరడం కోసం ఈరోజు మరి మా మార్క్ బాలకృష్ణ గారు స్వర్గీయులు ఎమ్మెల్సీగా ఆయన పనిచేసి మాకు మార్గదర్శకులు, వారు అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మాకు మా సిద్ధాంతం ప్రకారంగా వెళ్తున్నటువంటి వారు ఈరోజు మాకు మద్దతు ఇచ్చి గెలిపించడం కోసం ముందుకు రావడం నిజంగా అది మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ మద్దతుని వృధా పోకుండా గెలిచిన తర్వాత తప్పనిసరిగా మీతో స్నేహాన్ని అన్ని స్థానాల్లో కూడా, రాబోయే ఎమ్మెల్సీ అన్ని స్థానాల్లో కూడా మరి చర్చల ద్వారా మన క్యాండిడేట్లని ఉమ్మడిగా పెట్టుకుంటూ ఒక మైత్రి ముందు నడిపించుకుంటూ ఉపాధ్యాయ సంక్షేమం కోసం, ఉపాధ్యాయులు ఆనందంగా ఉండడం కోసం, ఉపాధ్యాయులు ఇప్పుడు పడుతున్న మానసిక ఒత్తిడి తొలగిపోవడం కోసం కలిసి పనిచేసి ఉద్యమ కార్యక్రమాల్లో కానీ లేకపోతే ప్రభుత్వంతో మాట్లాడడంలో కానీ అన్నింటిలో కూడా మనం చర్చించుకొని మీ ద్వారా మరి మా ద్వారా ఎమ్మెల్సీల ద్వారా కలిపి ముందుకెళ్లే విధంగా నేను రూపకల్పన చేసి మీలో అండగా మీతో పాటు కలిసి పనిచేస్తానని, మీ లక్ష్యానికి కానీ మీ ఆశయానికి కానీ మీ నమ్మకానికి కానీ ఎక్కడ భంగం కలగకుండా నేను పనిచేసుకుంటూ ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి ప్రధానంగా ఈరోజు ఈ సర్వీస్ రూల్స్ అనేవి లేకపోవడం వల్ల జేఎల్స్ పదోన్నతులు కూడా రాకపోవడం వల్ల మరి వేరే వాళ్ళు పదోన్నతులు పొందుతున్నారు. కానీ government, ZP, municipality, tribal welfare ఇతర సంస్థలు ఉన్నటువంటి వారికి పదోన్నతులు రావట్లేదు. కాబట్టి దీనిపైన తప్పనిసరిగా మనం అందరం కలిసికట్టుగానే దానిపైన సాధించడం కోసం కృషి చేద్దామని, అలాగే సిపిఎస్ అనే అంశం ఈరోజు దేశంలోనే ఒక పెద్ద పెనుభూతంగా ఉద్యోగుల పాలిటి శాపంగా ఉన్నది. కానీ కేంద్రం యూపీఎస్ ఇస్తామని, రాష్ట్రం జీపీఎస్ ఇస్తామని వారు ఆ సిద్ధాంతంలో తప్పుందని ఒప్పుకుంటూ దాన్ని ప్రత్యామ్నాయం చేస్తున్నారు. కానీ మేమైతే ఒకటే కోరుకుంటున్నాం, ఉమ్మడిగా ప్రత్యామ్నాయం అంటూ సిపిఎస్కి ఏమీ లేదు, అది రద్దు అవడం తప్ప వేరే మార్గం లేదు.
ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు. మరి మొదటిసారిగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు. మరి ముఖ్యంగా రేపు 2025 ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీ పక్షాన అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి గాదె శ్రీనివాస నాయుడు గారికి మరి మేము అడిగిన తక్షణమే ఏపీటీఎఫ్ వారు 5-6 జిల్లాల నాయకత్వం మరియు రాష్ట్ర నాయకత్వం మా విన్నపాన్ని మన్నించి ఈరోజు గాదె శ్రీనివాస నాయుడికి రాబోయే ఎలక్షన్లో మద్దతు ప్రకటించడం పీఆర్టీయూ వారికి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ చెప్తున్నారు, గతంలో 2 పర్యాయములు గాదె శ్రీనివాస నాయుడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. అతని కాలంలోనే 2014లోనే ముఖ్యంగా ఉపాధ్యాయ లోకంలో ఉమ్మడి సర్వీసులు చాలా కష్టంగా ఒక పెద్ద సమస్యగా 3 దశాబ్దాల నుంచి ఉంది. అదే సమస్యను ఆయన గతంలో ఇదే ప్రభుత్వం 2014 ఉన్నప్పుడు ఉభయ సభల్లో ఆ ఒక తీర్మానం పెట్టి ఆనాడు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ద్వారా వెంకయ్యనాయుడు ద్వారా మరి ఒక కొలిక్కి తీసుకొచ్చి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. మరి ఆ నేపథ్యంలోనే అది ఒక కోర్టులో కొంచెం పెండింగ్ అయ్యి ఆగిపోవడం జరిగింది. మరి ఈ ఉమ్మడి సర్వీస్ అనేది పీఆర్టీ మానసపుత్రిగా మేము అవలంబ చేసుకుంటా వచ్చాం. ఖచ్చితంగా ఆనాడు కూడా నాయుడు గారి ధ్యేయం ఒకటే, ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు ఎగ్జిట్గా కాకుండా ఒక ఉన్నత తరహాలో రిటైర్డ్ కావాలి, ప్రమోషన్ పొందాలి, అందుకు వేదిక ఉమ్మడి సర్వీసు రావాలని చెప్పి ఆ విధంగా ఆయన పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా రాబోయే ఎలక్షన్లలో ఆయన్ను ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీగా మనం అందరం కలిపి గెలిపించుకుంటే ఖచ్చితంగా మన గత 3 దశాబ్దాలుగా ఉన్నటువంటి ఈ పెండింగ్ సమస్యను ఉమ్మడి సర్వీస్ ఖచ్చితంగా సాధిస్తాడని మనందరికీ నమ్మకం ఉంది. మరి ఈ ప్రభుత్వం కూడా చాలాసార్లు చర్చలు జరుపుతూ ఉంది. మరి గత ప్రభుత్వం వల్ల విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడి చాలా ప్రాథమిక పాఠశాలలు మూతపడడం జరిగింది, కొన్ని ఏకోపాధ్యాయ ఉండడం జరిగింది. మరి దానికి కారణం 117 అందరూ భావించారు. మరి ఈరోజు 117 భవిష్యత్తులో రద్దు చేస్తాము వచ్చే సంవత్సరానికి అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తగ్గనే ఈ పాఠశాలలు కూడా ఒక ప్రణాళికగా ఉండే పాఠశాలను మార్చి అంటే మన
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.